ఓం గం గం గణాధిపతయే నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు ఒక మంచి యోగం చెప్తా వినండి. నవాసాగరం కట్టు. నవాసాగరాన్ని ఎలా కట్టాలనే దాని గురించి చెప్తా వినండి. మనము మూడు పలకల జముడు చెట్టు ఉంటుంది కదా, మూడు పలకల జముడు చెట్టు ఎండిపోయిన తర్వాత ఉంటాయి కదా అడవిలో ఎండిపోయినాయి. ఎండిపోయిన వాటిను తీసుకొచ్చి మొత్తం బాగా అదంతా దంచేయాలి. దంచేస్తే అదంతా భస్మంలాగా ఒక తెల్లటి భస్మంలాగా తయారైద్ది. ఆ భస్మం ఒక కుండలో సగం పోయండి. అంటే ఒక రెండు కే రెండు కేజీలు తీసుకోండి భస్మము. ఒక రెండు కేజీలకు గాను ఒక రెండు వందల గ్రాములు నవాసాగరం తీసుకోవాలి. తీసుకొని ఆ సగము ఒక కుండలో పోయండి. దాని మధ్యలో నవాసాగరం పెట్టండి. మిగతా కేజీ పైన పోసి ఆ కుండ నిండునట్లాగా చూసుకోవాలి మనం. ఈ బూడిద నిండేటట్లు ఉండేటట్టు కుండ తీసుకోవాలి. పోసి దాన్ని సీల్ చేసి బాగా అదిమి బాగా సీల్ చేసి మనము దాన్ని ఏం చేయాలి, సీల్ చేసి దాన్ని ఏం చేయాలంటే ఒక పొయ్యి మీద పెట్టి, మన కట్టెల పొయ్యి ఉంటుంది కదా, కట్టెల పొయ్యి మీద పెట్టి కనీసం లేదన్నా ఒక మూడు గంటలు వండాలి. వండితే ఈ నవాసాగరం ఏమైందంటే కట్టి కూర్చుంటుంది, కరిగి కట్టి కూర్చొని ఉంటుంది నవాసాగరం. అర్థమైందా? ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రులు.